రెండవ రాజుల గ్రంథం నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనం. ఒక దినమందు ఎలీషా షునేమి పట్టణమునకు పోగా
ఎలీషా షునేయి పట్టణంకు పోగా అచ్చట గనురాలైన ఒక స్త్రీ
ఘనురాలైన ఒక స్త్రీ స్త్రీ భోజనముకు రమ్మని
భోజనముకు రమ్మని అతని బలవంతము చేసెను గనుక అతడు ఆ మార్గమును వచ్చినప్పుడు ఎల్లా ఆమె ఇంట భోజనము చేయుచూ వచ్చెను.
ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. చప్పట్లు కొట్టండి ఒకసారి గట్టిగా ప్రభు స్తుతించాలి. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఘనురాలైనటువంటి స్త్రీ ప్రవక్త అయినటువంటి ఎలీషాను తన ఇంటికి భోజనానికి రమ్మని పిలుస్తూ ఉంది. చాలామంది ఆతిథ్యం ఇవ్వటం తెలవదు, ఆతిథ్యం తెలవదు. చాలామందికి ఆతిథ్యం ఇవ్వటం అనేది తెలీదు, చాలామందికి తెలీదు. ఆతిథ్యం ఇవ్వటం చాలా మంచిది, ఆతిథ్యం ఇవ్వాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. విశ్వాసులైనటువంటి వారు మీరు ఎప్పుడన్నా చేశారో లేదో నాకు తెలియదు, కానీ దైవజనుల ఇంటికి పిలిచి భోజనం పెట్టడం, లేకుంటే మనకు కలిగినది వారికి ఇవ్వటం, దైవజనుల చేత ప్రార్థన చేయించుకుంటాం చాలా ఆశీర్వాదం. Praise the lord, hallelujah, hallelujah.
hallelujah, హల్లెలూయా,
ఇలా ఇలాంటి ఒక కార్యములు చేసినప్పుడు జరిగిన సంఘటనలు కొన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తా. ప్రియులారా, దైవజనుడు ఇంట్లోకి వస్తే ఒకటే ఫస్ట్ జరిగేది ఏంటంటే మనకి సమాధానం. చప్పట్లు కొట్టండి గట్టిగా, సమాధానం. ఆమేన్, హల్లెలూయా. ఆడెక్కడో చూస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దైవజనుడు ఇంటికి వస్తే మనకేంటి?
సమాధానం,
ప్రభు అన్నారు, మీరు ఎక్కడికైనా వెళతారు కదా సువార్త ప్రకటించడానికి, మీరు వెళ్ళినప్పుడు ఎవరైతే మిమ్మల్ని చేర్చుకుంటారో వాళ్ళకి మీరు ఏం చెప్పాలి?
సమాధానం చెప్పు, సమాధానము కలుగునుగా.
ఏమని చెప్పాలి? గట్టిగా చెప్పాలి. ఏమని చెప్పాలి? మీకు సమాధానము కలుగునుగాక. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఏం చెప్పాలి చెప్పండి?
సమాధానం
మీకు సమాధానము కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఆ గృహస్థులు కానీ
మమ్మీ తీసుకెళ్ళు.
చేర్చుకున్నట్లయితే అక్కడే ఉండి సువార్తను ప్రకటించండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి సువార్త ప్రకటించేవారు మన ఇంట్లోకి వస్తే బైబిల్లో ఉందంటే, సువార్త ప్రకటించే వాని పాదములు పర్వతములపై ఎంతో సుందరములో.
పర్వతముల మీద సుందరములు.
హల్లెలూయా. సువార్తను ప్రకటించేవారు మన గృహంలోకి వస్తే మనకి చాలా ఆశీర్వాదం. వారి పాదము మన గృహంలోకి వచ్చినప్పుడు వారికి సమాధానం కలుగుతుంది. ఎవరైతే ఆహ్వానించుకున్నారో, పిలుచుకున్నారో అలాగే మీరు గిన్నెడు చల్లులు ఇస్తే పరలోకమందు దాని ప్రతిఫలం ఉందంట. దేవునికి మహిమ కలుగునుగాక. గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే పరలోకములో దాని యొక్క ప్రతిఫలము. దేవుని బిడ్డలారా గమనించండి. మరి బైబిల్లో ఎవరు ఇలా చేసుకున్నారు? మనము పదిహేనో కీర్తనలో ఒక మాటను, అది నాకు చాలా ఇష్టంగా కూడా అనిపిస్తుంది. పదిహేనో కీర్తన చూడండి.
అతని దృష్టికి నీచుడు అసహ్యుడు,
అతని దృ అతని దృష్టికి నీచుడు అసహ్యుడు.
అతడు యెహోవా యందు భయభక్తులు గలవారిని
ఇక్కడ వినండి, అతడు యెహోవా యందు భయభక్తులు గలవారిని ఏం చేస్తాడంట?
సన్మానించును.
చప్పట్లు కొట్టండి గట్టిగా, ఆమేన్, హల్లెలూయా. యెహోవా యందు భయభక్తులు గలవారిని ఏం చేస్తాడంట? సన్మానించును. ఈరోజు పల్లెటూరులో ఇలా జరుగుతుందని నేను అనుకుంటున్నాను. మొన్న ఒక ఒక స్థలంలోకి ఒక ఆయన చెప్తున్నారు, ఆ దైవజనుడు ఇంకో ఒక వేరే ఊరు, అయితే ఆ దైవజనుడిది వేరే ఊరు, ఏళ్ళు ఊరు వచ్చారనుకోండి. అప్పుడు ఆ పాస్టర్ గారికి, అయ్యా ఈరోజు మా ఇంట్లో మీరు భోజనం చెయ్యాలని చెప్తారంట. ఆయన వచ్చి వాళ్ళ ఇంట్లో ప్రార్థన అయిపోయాక మంచిగా వీళ్ళేమో భోజనాలు తయారు చేస్తారుగా, అవి ఇవి మంచిగా తిని, ప్రభువా ఈ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి ఏదో చెప్పి ప్రార్థన చేసి, తండ్రి అదే కొడుకు కోడలు కూతురు మనం అందరిని దీవించండి ప్రభువా, వీళ్ళ చేతి వృత్తులను దీవించండి, వారికి చక్కటి ఆరోగ్యాలు ఇవ్వండి అని ప్రార్థన చేస్తారు. మళ్ళీ వీళ్ళు కానుక కూడా ఇస్తారు పాస్టర్ గారికి, ఎంతో వాళ్ళకి తోచింది ఉన్న కాడికి మంచిగా భోజనం పెట్టి ఆ కానుక ఇస్తారు. ఇంకా కొంతమందికి ఏదైనా ఆ పొలంలో లేదంటే ఏమన్నా పంట అవి ఇవి ఉంటే కూడా ఇస్తారు పాస్టర్ గారికి, సంచిలో వేసి అమ్మగారికి ఇవ్వండి అయ్యా ఏదో చెప్పి వాళ్ళు సంతోషంగా ఇస్తారు. ఈ దైవజనుడు ఇంట్లోకి వచ్చినప్పుడు చాలా మంచిదండి. ప్రైజ్ the lord, హల్లెలూయా. చాలా మంచిది. వాళ్ళు దైవజనుడై ఉండాలి మళ్ళా, అర్థమైందా? వాళ్ళు దైవజనుడై ఉండాలి. నీ ఇంట్లోకి అడుగుపెట్టినవాడు నమ్మకమైన దైవజనుడై ఉండాలి. కొంతమంది దైవజనులు మనుషులు పొగుడుతూ ఉంటారు. నేనైతే యథార్థంగా చెప్తాను, కూర బాగోలేదు కూడా బాగోలేదని చెప్తాను. ఎందుకంటే నా తర్వాత ఇంకెవరికైనా ఇదే టైప్లో ఉంటే వాళ్ళు కూడా లోపల బాధపడతారు. నీకు వండటం రాదో, లేదంటే నువ్వు ఇలా వండవు అలా వండవు అని ఖచ్చితంగా చెప్తారు. మనోడు ఏ దేశంలో తినేయాలి అంటారు కొంతమంది. ఏ దేశంలో తినేసి బాగుందమ్మా అన్నాం అనుకో, ఈమె కంటిన్యూషన్ అయిపోద్ది. అంత పెద్ద అయ్యగారికే నేను చేసిన వంటలు నచ్చితే నీకు నచ్చలేదా అంటది. మళ్ళీ భర్తతో గొడవ పడుతుంది తర్వాత.
అందువలన ఎప్పుడైనా సరే ఒక మనిషి యథార్థంగా మాట్లాడుతూ నేర్చుకోవాలి. యథార్థంగా మాట్లాడాలి. బాగోపోయినా బాగుందమ్మా అని ఎంకరేజ్ చేయకూడదు. అమ్మా ఇది బాగోలేదు, ఇలా చేస్తే బాగుంటుందేమో చూడు, ట్రై చేయి అని చెప్పడం తప్పు కాదు. అదే నువ్వు బాగుందని నిలిపోయావనుకోండి, తర్వాత తర్వాత వచ్చిన వాళ్ళందరూ అదే ఇబ్బందులు పడతారు. ప్రియులారా, లేనప్పుడు అడ్జస్ట్మెంట్ చేసుకోవటం నేర్చుకోవాలి, పరిస్థితులను బట్టి నేర్చుకోవాలి. ఒక సేవకుడు ఎప్పుడు కూడా అందుకనే ప్రతి విషయంలో మితానుభావుడై ఉండాలని ఉంటుంది. అంటే కొంతమంది సేవకులు కొంచెం భోజనం ఎక్కువ తినేస్తారు. మొన్న ఒక ఆయన అన్నాడు, పాస్టర్ గారు మీరు ఎప్పుడు చూసినా అట్లే ఉంటారు, ఏం చేస్తారు అన్నారు. నేను భోజనం కాదు, అన్నీ ఎంత తినాలో అంతే తింటామన్నా. అంటే భోజనం కాడికి వచ్చాక మాకు ఇక ఆపుదాం అనుకున్నా ఆగట్లేదండి, పెట్టేస్తున్నాం లోపల, ఇంతంత వచ్చేస్తున్నాం కడుపు అన్నారు. మరి వచ్చేస్తుంది కడుపు. నువ్వు ఎంత తినాలో అంతే తినాలి. దయచేసి గమనించాలి. నిద్ర కూడా అంతే, ఎంత నిద్రపోవాలో అంతే నిద్రపోవాలి. పని కూడా అంతే, ఎంత పని చేయాలో అంతే పని చేయాలి. దయచేసి గమనించండి, ఏది ఓవరైనా మనిషి యొక్క ఆరోగ్యం మీద అది చాలా ఎఫెక్ట్ పడుతుంది. ఇది అలా పెడితే ఇక్కడ వాక్యంలో మనం చూస్తున్నాము మనం చూస్తున్నాం కదా, అతడు ఎవరిని ఎవరిని అంట అతని దృష్టికి నీచుడు అసహ్యుడు, అతడు యెహోవా యందు భయభక్తులు గలవారిని సన్మానించును.
యెహోవా యందు భయభక్తులు గలవారిని సన్మానించును.
యెహోవా యందు భయభక్తులు గలవారిని సన్మానించును.
సన్మాని
ఎవరిని ఎవరిని సన్మానిస్తారు చెప్పండి, నోరులు తెరవండి.
యెహోవా యెహోవా యందు భయభక్తులు గలవారు
ఎవరు సన్మానిస్తారు? యెహోవా యందు భయభక్తులు గలవారిని సన్మానిస్తారు.
సన్మాని
చప్పట్లు కొట్టండి గట్టిగా. అండి, సన్మానించమంటే అందరిని సన్మానించకూడదండి. ఇక దారిలో పోయిన వాళ్ళని ఇట్లు అట్లు ఇవాళ రేపు బైబిల్ పట్టుకుని నేను కూడా పాస్టర్ని అనేవాళ్ళు చాలామంది తయారయ్యారు. ఇతడు దైవజనుడా, ఇతడు ఆత్మపూర్ణుడా, ఇతడు మన గృహములకు అడుగు పెడితే మనకి మన బిడ్డలకి మనకు క్షేమమా ఆశీర్వాదమా గమనించాలి. అర్థమైందా? ఎవరంటే వాళ్ళతోటి నెత్తి మీద చేయించుకుని ప్రార్థన చేయించుకోకండి. దయచేసి నేను చెప్తున్నాను మరోసారి, ఎవరినంటే వారిని ఇంట్లోకి పిలుచుకోకండి. మీరు ఎంతో దైవజనుడి ప్రేమ చూపించి ఆయనకి మీరు ఏది పెట్టినా అది మీకు రివర్స్ అవుతుంది మళ్ళీ తర్వాత. కాబట్టి అతడు యెహోవాయందు భయభక్తులు గలవాడా లేడా? ఇప్పుడు అదే అంటుంది. ఏమండి, మన ఇంటికి భోజనానికి వస్తుంటాడు దైవజనుడు ఎలాంటి వాడు అని చెప్తుంది? భక్తి గల దైవజనుడు.
భక్తి గలవాడు,
చప్పట్లు కొట్టండి గట్టిగా. ఎలాంటి వాడంట?
భక్తి గల దైవం.
భక్తి గల దైవజనుడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఎలాంటి వాడు?
భక్తి గల దైవ
భక్తి గల దైవజనుడు. నీ ఇంట్లోకి వచ్చాక నీ భార్య భర్తల మధ్యలో నిజంగా ఏదైనా గొడవ ఉంటే, తల్లి అలా కాదురా, ఇదిగో భర్తకి ఇట్లా ఇలా భర్త దగ్గర ఇట్లా ఉండాలి, నేను దైవజనుడు ఒక తండ్రిగా నేను చెప్తున్నాను, ఇట్లా ఉండు, అట్లా ఉండు, జాగ్రత్తగా ఉండు, కుటుంబం నీది, సంసారం నీది. ఆయన పనికి వెళ్తారు వస్తారు, లేదంటే డ్యూటీకి వెళ్తారు వస్తారు, అలసిపోయి ఉంటారు, ఓసారి టెన్షన్గా ఉంటారు. ఆయన ఏదో కోపడ్డాడని నువ్వు కోపడటం కాదు, ఆయన ఏదో కోపంలో మాట అన్నాడని ఎదురు చెప్పటం కాదు. దైవజనుడు ఒక తండ్రిలాగా ఆ కుటుంబాన్ని కట్టాలా, ఆ కుటుంబాన్ని ప్రేమించాలా. వాళ్ళు ఏమన్నా అయిపోతారేమో అని కన్నీరు కార్చి అవసరమైతే ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలా. ఆ ఆ దైవజనుడు ఆ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి మేలు జరుగుతూ ఉంటుంది. అప్పుడు మళ్ళీ పిలవాలనిపిస్తుంది, అయ్యగారు మళ్ళీ ఇంకోసారి వస్తారా మా ఇంటికి? ఎందుకో తెలుసా? దైవజనుడు అడుగు పెట్టాడంటే ఆ వాతావరణం మారిపోద్ది. వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం, ఆ చీకటి, ఆ బలహీనతలు, అసమాధానం, అనారోగ్యం, అప్పులు, వేదనలు, దుఃఖం, అనారోగ్యం. ప్రియులారా గమనించండి, దైవజనుడు ఆ అడుగు పెడితే అక్కడ ఆశీర్వాదం రావాలి. హల్లెలూయా, హల్లెలూయా. నాకు చాలామంది ఏం చెప్తారు తెలుసా? అయ్యా గారు, మీరు మా ఇంట్లోకి వచ్చినప్పుడు మేము అంతకుముందు కేజీ కిలో రెండు కిలోలు బియ్యం కొనుక్కున్నాం. మీరు అడుగుపెట్టి మా ఇంట్లో భోజనం చేసినప్పుడు ఇప్పుడు బస్తా బియ్యం తీసుకొచ్చి పెట్టుకున్నాం. హల్లెలూయా. కొంతమంది చెప్తారు, మేము కారం పొడితో కూడా తిన్న రోజులు ఉంటున్నాయి చాలా. కారం పొడితో తిన్నాం, మీరు అడుగుపెట్టిన అప్పటి నుండి కూడా మేము మంచి భోజనం. చప్పట్లు కొట్టండి గట్టిగా, ఆమేన్, హల్లెలూయా. మంచి భోజనం, హల్లెలూయా. నిజంగా దేవుని బిడ్డలారా, దైవజనుడు అడుగు పెడితే నిజమేనా అంటే ఎస్, నిజమది. నిజమైనటువంటి భక్తి, నిజమైన దైవజనుడు, భక్తి కలిగిన దైవజనుడు, ప్రార్థన పూర్వుడైన దైవజనుడు అడుగు పెట్టిన నీ ఇంట్లో అడుగు పెట్టారా నీకు ఆశీర్వాదమే. హల్లెలూయా. ఏమనుకుంటారు? పాస్టర్ గారు మాట మంచివాడు, మెత్తకోడు, నెమ్మదస్తుడు, ఏంటి మనము అబద్ధం చెప్పినా కూడా ఆయన మనకే ఇస్తాడు అనుకోడు. నాకు తెలిసి కూడా ఇస్తా కొన్ని సందర్భాల్లో, కొన్ని సందర్భాల్లో నాకు తెలిసిస్తా. కానీ వాళ్ళు పాడైపోతున్నారు. వాళ్ళు ఏమవుతున్నారు? పాడైపోతున్నారు. వారి జీవితంలో రూపాయి ఉండదిక, వారు నష్టాల్లోకి వెళ్ళిపోతారు, వాళ్ళకి అనారోగ్యాలు వచ్చేస్తాయి, ఆ డబ్బు హాస్పిటల్ పాలైపోద్ది. నేను చాలామందిని చూశాను.
దయచేసి గమనించండి, దేవుని వాక్యంలో సెలవిచ్చింది ఏంటంటే, నువ్వు దశమ భాగం ఇచ్చినప్పుడు నీ పంట తినే పురుగు నేను గద్దిస్తాను అన్నదా లేదా? చూడండి, మళ్ళీ మూడో అధ్యాయంలో మనం క్లియర్గా మనం చూస్తాం. ఇవాళ దేవుని సేవకుడి దగ్గర ఏదో అబద్ధం చెప్పి వంద రూపాయలు నువ్వు తీసుకున్నా కూడా నీకు అది ఆశీర్వాదం కాదు. అబద్ధం చెప్పి నీవు ఏదో రకంగా మభ్యపెట్టి అబద్ధం చెప్పి నువ్వు తీసుకున్న డబ్బులకి అంతకంటే ఎక్కువ రెట్లు నీవు నష్టపోతావు, నువ్వు నష్టపోతావు. అర్థమైందా? ఎంతమందిని చూస్తుంటానో నేను, ఇటు చూశాను అటు చూశాను. హల్లెలూయా. కొంతమందికి నిజంగా అవసరం ఉన్నా, అమ్మో దైవజనుడి దగ్గర నేను తీసుకోకూడదు, దైవజనుడికి నేను ఇవ్వాలి కానీ దైవజనుడి దగ్గర నేను తీసుకోకూడదు, అలాంటి మనుషులు ఉన్నారు. కొంతమంది దైవజనుని కూడా మోసం చేద్దాం అనుకునే మనుషులు కూడా ఉన్నారు. నేను ఖచ్చితంగా కళ్ళతో చూశాను, యథార్థంగా నేను చెప్తున్నాను. అది రక్తపాతం కూడా అయిపోయింది కొంతమందికి అయితే. కొంతమందికి అయితే అసలు అనకూడదు, ఇక చక్కగా ఎదిగినటువంటి వారు మొత్తం గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేసారు. ఎన్ని నేను చూస్తా ఉన్నా. నా ప్రియమైన దైవ దేవుని బిడ్డలారా గమనించండి. ఈరోజు దైవజనుని భోజనానికి పిలిస్తే ఈమె ఏం జరిగింది తెలుసా? వాళ్ళ గృహంలో ఉన్న కొదువేంటి అంటే ఆస్తి ఉంది, అంటే భూములు ఉన్నాయి, చక్కటి ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయి. అయితే వారసుడు లేడు, వారసుడు లేడు. ఆమె ఏం అడగలేదు. ఈ దైవజనుడైతే ఎప్పుడైతే ఆ యొక్క పట్టణానికి వచ్చాడో, ఆ పట్టణానికి వచ్చినప్పుడు ఆమె ఆయన్ని భోజనానికి ఆహ్వానించింది. ఆయన ఆ పట్టణానికి వచ్చినప్పుడల్లా కూడా ఆమె ఇంటికే వెళ్ళి భోజనం చేస్తూ ఉండేవాడు. అప్పుడు చెప్తుంది భర్తతో, అయ్యా మన ఇంటికి వచ్చి పోతున్నటువంటి దైవజనుడు ఉన్నాడే, ఆయన భక్తి కలిగిన వాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, ఆమేన్, హల్లెలూయా. విశ్వాసులైన మనం, ఇక్కడ విశ్వాసులు, ఇక్కడ సేవకుడు, నేను ఒక్కటే చెప్తాను వినండి. మనము ఎవరికో ఏమో మేలు చేయని అవసరం లేదండి. మనం ఎవరికో ఏదో సహాయం చేయని అవసరం లేదండి. నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉంటే చాలండి. మీ ప్రవర్తన జాగ్రత్తగా ఉంటే చాలు. మీరు దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉంటే చాలండి. ఆటోమేటిక్గా అది ఎక్కడికి చేరాలో నీ భక్తి అక్కడికి చేరిపోద్ది. ఆమేన్, హల్లెలూయా. అందుకనే యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడు ఎవడు?
నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? అంటే యథార్థమైన ప్రవక్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజం పలుకువాడే.
నిజము పలుకువాడు.
హల్లెలూయా. ఎట్లా ఉండాలంట? మాట ఎలా ఉండాలి? హృదయపూర్వకంగా ఏం పలకాలి?
నిజం.
నిజం పలకాల. కొంతమంది అంటారు నిజం విషయంలో ఏమండి, పరిస్థితులు బట్టి అబద్ధాలు ఆడొచ్చు అంటారు. ఏంటంట? పరిస్థితులు బట్టి అబద్ధాలు ఆడొచ్చు అంట. నో, ఆ పరిస్థితి చనిపోయే పరిస్థితి అయినా కూడా నువ్వు అబద్ధం ఆడొద్దు, అప్పుడు కూడా నువ్వు నిజమే చెప్పాలని నేను చెప్తాను. నా దేవుడు చెప్తాడు. ఆమేన్, హల్లెలూయా. యథార్థమైన ప్రవక్తన కలిగి మరణానికి దగ్గర వచ్చైనా కూడా భయపడొద్దు, అప్పుడు కూడా మనం నిజమే చెప్పాలి. ఆ టైంలో కూడా నువ్వు అబద్ధం చెప్పకూడదు. అబద్ధ సాక్ష్యము ఎవరైతే చెప్తారో వారికి దేవుని రాజ్యంలో అబద్ధాలు ఆడే వాళ్ళకి దేవుని రాజ్యంలో అర్హత లేదు, స్థానం లేదు. అబద్ధ సాక్ష్యం చెప్పేవారిని దేవుడు ఆ యొక్క సింహాసనం దగ్గర నిలబెట్టినప్పుడు ఆయన గురించి ఆయన ఖచ్చితంగా చెప్పేస్తాడు, నువ్వు అబద్ధ సాక్ష్యం చెప్పావని. ఎప్పుడు కూడా ఒకళ్ళు వేడల అబద్ధ సాక్ష్యం చెప్పొద్దు, మీరు చనిపోతారు, అది మాకు తెలుసు. ఒక వ్యక్తి విషయంలో అబద్ధ సాక్ష్యం చెప్పారు, అతను తప్పు చేయకుండా అతను తప్పు చేశాడు, అది నేను చూసాను, నువ్వు అబద్ధం చెప్పావు, నువ్వు చనిపోతావు.
డబ్బులు వెళ్ళిపోతాయి,
అది పా అది సేవకులైనా ఇంకోళ్ళైనా అబద్ధ సాక్ష్యం చెప్పకూడదు ఒక వ్యక్తి విషయంలో.
వెళ్ళిపోతాయి.
రెండోది చూడండి, అబద్ధ సాక్ష్యము చెప్పకూడదు, అది ఎవరైనా సరే అబద్ధ సాక్ష్యం చెప్పడు. తర్వాత రెండోది ఏంటంటే అబద్ధము ఆడకూడదు, అది ఏ పరిస్థితులైనా సరే.
ఫోటోలు పైకి వెళ్తుంది, ఫోటోస్ లేరు, ఇంటికి వెళ్ళిపోయారు.
అర్థమైందా? అబద్ధము ఆడకూడదు. ముప్పై రెండు కీర్తనలో ఉంటుంది చూడండి, అతిక్రమం, అబద్ధం అనేటువంటిది కూడా కీర్తనలో ఎంత చక్కగా ఉందో చూడండి. తన అతిక్రమములకు పరిహారము పొందినవాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తం పొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు.
ఆత్మలో కపటము లేదు.
హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మలో కపటం ఉండకూడదు. దేవుణ్ణి తెలుసుకున్నవాడైతే అది భరిస్తాడు. ఎందుకంటే నీతిమంతుడు నన్ను గద్దించుట నాకు ఏంటంట తైలాభిషేకం. చెప్పండి గట్టిగా, తైలాభిషేకం. నీతిమంతుడు నిన్ను గద్దిస్తే నీకు తైలాభిషేకం. ఎననోడు పరిగమనోడు నన్ను అంటాడు పాస్టర్ గారు అన్నామనుకో, ఇక అంతే ఉండిపోతావు, జాగ్రత్త. నేనైతే గద్దిచ్చానంటే ఒకడు సరి చేయబడాలని గద్దిస్తా, ఒకడిని ప్రేమిస్తేనే గద్దిస్తా. కొంతమంది ఉంటారు దొంగలు, సంఘంలో నటిస్తారు, నటన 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 నటన, బాబా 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 బాబా. మనం ఆస్కార్ అవార్డు వీళ్ళకి ఇవ్వచ్చు అన్నట్టుగా నటిస్తారు, అంత నటన ఉంటుంది. అయ్యా, దేవునికి తెలియంది ఏముంటుందయ్యా? దేవునికి తెలియంది ఏముంటుంది? చూడండి, దేవుడు మనకి భోజనం పెడతాడా పెట్టడా? చెప్పండి, పెడతాడా పెట్టడా? చెప్పండి, పెడతాడా పెట్టడా? అప్పుడు పెట్టాడు కదా, ఏది అందరికి మన్నా తిన్నారు కదా వాళ్ళు, మన్నా తిన్నారా లేదా? భోజనం తిన్నారు. హల్లెలూయా. ఏలియాకు భోజనం పెట్టాడు. ఎవరితో పెట్టించాడు? కాకితో. చెప్పండి, ఎవరితో? కాకితో. చప్పట్లు కొట్టండి గట్టిగా. దేవుడు ఎవరితో భోజనం పెట్టించాడు? కాకితో. కరువు కాలంలో కూడా భోజనం పెట్టించాడు. ఎవరితో? వే ఇక అత్తమాలు కాకేనా? మార్చండి. ఎవరితో? వెధవరాలింట్లో భోజనం దొరికింది ఏలియాకు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్. ఆమె వెధవరాలు, ఒక కుమారుడు ఉన్నాడు, కొంచెం పిండి కొంచెం నూనె ఉంది, ఆరైదు ఒకటో రెండో మూడో అప్పం అప్పములు అవుతాయి. అది తింటే ఇక వాళ్ళు కూడా చనిపోతారు. అప్పటికే చనిపోతున్నారు అక్కడ. అక్కడ దేవుడు తీసుకుని వెళ్ళి ఆయనకి భోజనం పెట్టించాడు. కరువు కాలం అంతా సమృద్ధిగా భోజనం చేశారు. చప్పట్లు కొట్టండి గట్టిగా. అందుకని సింహపు పిల్లలు లేమి కలిగి ఆకలి కొనినప్పటికీ, హల్లెలూయా, నన్ను ఆశ్రయించే వారికి ఏ మేలు? చెప్పండి, ఏ మేలు? ఏ మేలు కొదువ లేదు. హల్లెలూయా. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చిందని వాక్యంలో ఉంది. కానీ ఇక్కడ వీళ్ళు చూడండి, భోజనానికి లేవు. ఇప్పుడు క్రిస్మస్ పండుగ వస్తుంది కదా, ఇప్పుడు దాకా తిని పడుకుంటారు, ఏదో ఒకటి ఎంత వండుకు తిని పడు. నవంబరు డిసెంబర్లో కూడా పనులు చేస్తారు. ఆ టయానికి బట్టలు కూడా కొనుక్కోలేని వాళ్ళు చాలామంది ఉంటారు. ఏంటండి ఈ పరిస్థితి? శ్రద్ధగా పని చేయవాడు స్త్రీ అయినా పురుషుడైనా సరే జాగ్రత్త, శ్రద్ధగా పని చేయాలి, శ్రద్ధగా పని చేయాలి. అశ్రద్ధగా మనం పని చేయకూడదు. కొంతమంది దొంగలు ఎట్లా ఉంటారంటే, దేవుడి పని ఉందరు ఇట్లా రా అంటే, ఇప్పుడు ఊరెళ్ళొస్తానంటారు, ఇక కనపడరు, ఫోన్లు ఎత్తరు. దేవుడి పని ఉందంటే కూడా ఫోన్ ఎత్తరు ఇక. అందుకనే నేను ఇప్పుడు దేవుని పని చేస్తే కూడా జీతగాళ్ళని పెట్టేసుకున్నాం. విశ్వాసుల మీద ఆధారపడట్లే. వాళ్ళు వస్తే వస్తారు, పోతే పోతారన్న సిస్టంలోకి వచ్చేసాం. పని చెప్పాలని ఎవరికి మాకు లేదు, కానీ ఏదైనా కొద్దిగా ఆశీర్వాదం కలుగుతుంది శ్రద్ధగా పనిచేస్తే. దయచేసి గమనించండి, దేవుడు భోజనం పెట్టగలడు. ఆయన వాక్యంలో ఇలాగే ఉంది, సింహపు పిల్లలు లేమి కలిగి ఆకలి కొనినప్పటికీ నన్ను ఆశ్రయించే వారికి ఏ మేలు. హల్లెలూయా. చప్పట్లు కొడదామా గట్టిగా? ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. సింహపు పిల్లలు లేమి కలిగి ఆకలి కొంటాయి, కానీ నన్ను ఆశ్రయించే వారికి ఏ మేలు. దేవుడు నీకు మేలు చేస్తాడు.
దేవుడు నీకు మేలు చేస్తాడు. ఒక్కోసారి నేను అనుకుంటాను, నేను యేసు ప్రభుని నమ్ముకోకపోతే నా స్థితి ఏంటో నాకు తెలుసు, నేను ఏ స్థితిలో ఉండేవాడినో నాకు తెలుసు. అందుకే అది ఎవరికి చెప్పను. ఇవాళ ఈ స్థితిలో ఉన్నాడంటే ఏంటి? యేసయ్యే. హల్లెలూయా. గట్టిగా చెప్పండి. ఈ స్థితిలో ఉన్నామంటే ఎవరో? యేసయ్యే. ఆమేన్. ఎందుకంటే ఆయన ఆశీర్వాదం. హల్లెలూయా. ఎక్కడో ఒక పల్లెటూరులో నుండి పట్టణంలోనికి రాగలగటాన్ని, ఎవరిని మోసం చేయలే, ఎవరిని దోచుకోలే, ఎవరిది ఏం రాజకీయం చేయలే, భక్తిగా ఉండటం అంతే, ప్రార్థన చేయటం, వాక్యం చేయటం. సంఘం కూడా ఓ పెరిగిపోలేని అలాంటి ఆశ కూడా నాకు లేదు. ఎందుకంటే సంఘం పెరిగిపోతే అందరూ దశమ భాగాలు, కానుకలు అది ఇవి ఇస్తూ ఉంటారు కదా, అట్లాంటి తలంపు కూడా లేదు. నేను పులిపీఠం గురించి నా గుండెల మీద చేసుకుని చెప్తున్నా, ఎప్పుడు ధనం గురించి ఆలోచన లేదు. అదే వచ్చింది దేవుడి పని చేస్తే. ప్రభు అంటాడు వాక్యంలో, నువ్వు నా పని చేస్తే నేను నీ పని చేస్తాను అంటాడు. హల్లెలూయా. నిజంగా ఇది నిజం, చాలా నిజం. చాలా సందర్భాల్లో మనం అనుకుంటాం, అబ్బబ్బబ్బా ఇటు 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 అనుకుంటాం, ఇది ఇది పోద్ది అది పోద్ది, ఏది ఏది పని నీకు నీకు దక్కదు, ఇది పోద్ది అది పోద్ది. హల్లెలూయా చెప్పండి ఒకసారి. దేవుని పని నువ్వు చెయ్యి, దేవుడు ఆశీర్వాదం ఇస్తాడు. దేవుని పని నువ్వు చెయ్యి, అప్పుడు దేవుడు నీ పని చేస్తాడు. కొంతమంది నేను నీ పని చేస్తాను కానీ ఎంత జీతం ఇస్తావు అంటారు చూడండి. అబ్బో మనకి ఇక్కడ కోపం చాలా వస్తుంది. అప్పుడు జీతగాడు జీతగాడే అని ఉంది. నేను చూస్తాను, జీతం తీసుకునే వాళ్ళు చాలామంది బాధ్యతతో ఉండరు. జీతాలు తీసుకునే వాళ్ళు ఎవరు కూడా బాధ్యత ఏమి ఉండదు. బాధ్యత తీసుకున్న వాళ్ళు జీతానికి పనిచేయరు. జీతం ఇచ్చినా రాపోయినా పర్లేదు, నేను దేవుడు పని చేస్తున్నాను, దేవుడే వాళ్ళ ఆశీర్వాదం, నువ్వేంటి ఇచ్చేది అన్నట్టు ధైర్యంగా ఉంటారు. జీతగాడు అలా ఉండడు. ఇదిగో ఈ టయానికి నేను వచ్చాను, ఈ టయానికి నేను వెళతాను, ఇది నా టైం, దానికి ఇంత డబ్బు అయింది, ఇస్తావా ఇవ్వా అని ఇక్కడ గుమ్మంగాడు కూర్చుంటాడు. బాధ్యత కలిగిన వాడు అట్లా చేయడు. నేను ఎప్పుడు కూడా బైబిల్ని ఎప్పుడైతే పట్టుకున్నానో, యేసు ప్రభు నిజమైన దేవుడు అని ఎప్పుడైతే తెలుసుకున్నానో, నిజంగా చెప్తున్నాను, ఏ ప్రతిఫలం వస్తుందో నాకు అస్సలు తెలియదు. కానీ ఈరోజు దేవుడు ఎంతో ప్రతిఫలం ఇచ్చాడు. చప్పట్లు కొట్టి ప్రభుని కనుక ఎంతో ప్రతిఫలం ఇచ్చాడు.